అందరికీ నమస్తే. Welcome to vds777 Telugu news.
ప్రశ్నల వర్షం కురిపించిన డ్వామా పీడీ, విధి నిర్వహణలో సరి అయిన సమాధానం చెప్పని ఫీల్డ్ మరియు టెక్నికల్ అసిస్టెంట్లు ఆఫీసులకే పరిమితమైన అధికారులంటూ చురకలు పెట్టిన జిల్లా నీటి యాజమాన్య సంస్థ ప్రాజెక్టు డైరెక్టర్ వెంకటరత్నం.
ఎంతమంది చేతులు ఎత్తండి.
వివరాలను పరిశీలిస్తే అన్నమయ్యజిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం స్థానిక పట్టణ కేంద్రంలోని అన్ని మండలాల టెక్నికల్ మరియు ఫీల్డ్ అసిస్టెంట్ల సమావేశంలో జిల్లా నీటి యాజమాన్య సంస్థ ప్రాజెక్టు డైరెక్టర్ వెంకటరత్నం మాట్లాడుతూ డ్వామా నిర్వహిస్తున్న పనుల్లో అవకతవకలు జరిగినా, అవినీతికి పాల్పడినా, విధి నిర్వహణలో తప్పటడుగులు వేసినా ఉపేక్షించేది లేదని, వారిపై కఠిన చర్యలు తప్పవని, వారి వారి విధులను సక్రమంగా నిర్వహించాల్సిందేనని హెచ్చరికలు జారీ చేశారు. అంతేకాక నియమ నిబంధనలకు విరుద్ధంగా జాబ్ కార్డులను ఏర్పాటు చేసిన వారికి తగిన చట్టబద్ధమైన శిక్షలు పడేలా చర్యలు తీసుకుంటామని మీడియా అడిగిన ప్రశ్నలకు బదులిచ్చారు. ఇంకా గతంలో తప్పు చేసిన వారిని కూడా ఉపేక్షించేది లేదని తెలిపారు. ఈ సమావేశంలో ఫీల్డ్ అసిస్టెంట్లు చాలా మంది వారి వారికి అప్పగించిన ఉన్నతి సర్వే విధులను సక్రమంగా నిర్వర్తించకపోవడంపై అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సక్రమంగా విధులు నిర్వహించిన వారిని పొగడ్తలతో ముంచెత్తారు. ఏపీఓ సక్రమంగా పనిచేయకపోవడం వల్లే క్రింది స్థాయి ఉద్యోగస్తులు విధి నిర్వహణలో జాప్యం జరుగుతోందని పీడీ గుర్తించినట్లు కూడా తెలుస్తోంది. అయితే గతంలో జరిగిన అవకతవకలను, అక్రమాలను గుర్తించి మన మీడియా బృందం బయటపెట్టిన విషయం మనందరికీ తెలిసినదే. ఇంకా జరగబోయే అవినీతిని, అక్రమాలన్నీ కూడా బయటపెట్టేందుకు సమాయత్తమైంది మన vds777 Telugu news బృందం. మును ముందు ఎన్ని అవినీతి అక్రమాలు బయటకు వస్తాయో ఏమో తెలియదు గాని గడిచిన కాలంలో జరిగిన పనులకు సంబంధించి సమాచార హక్కు చట్టం ద్వారా కొన్ని వివరాలను సేకరించేందుకు సమాచారాన్ని కోరి నెలలు గడుస్తున్న ఉపాధి హామీ అధికారులు ఇంతవరకు ఎటువంటి సమాచారం ఇవ్వకపోవడంపై ఎన్నో రకాల అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఉపాధి హామీ పనులలో చిన్న తప్పు జరిగినా ఉపేక్షించేది లేదన్న పీడి వెంకటరత్నం ఇది వరకు జరిగిన అక్రమాలను మన మీడియా తిరిగి మరలా బయట పెడితే చర్యలు తీసుకుంటారా, లేక గతంలోని అధికారులలాగా చూసి చూడని విధంగా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించి హెచ్చరికలతో సరిపెట్టుకుంటారో వేచి చూడాల్సి ఉందని మేధావులు, విశ్లేషకులు సైతం పలు రకాల అనుమానాలు వ్యక్తం చేస్తున్నట్లు కూడా తెలుస్తోంది. అయితే ఈ మీటింగులో ఉపాధి హామీ ఉద్యోగస్తులకు పట్టిన బూజును డ్వామా పీడీ బాగా దులిపినట్లు కూడా తెలుస్తోంది. మును ముందు మన మీడియా బృందం జరిగినటువంటి అవినీతి అక్రమాలలో ఏ ఏటిని బయట పెడుతుందో, ఆ అవినీతికి కారకులు ఎవరెవరో వారందరినీ పసిగట్టి పీడీ వెంకటరత్నం ఎటువంటి చర్యలు తీసుకుంటారో వేచి చూద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. ఇక బూజు దులిపే కార్యక్రమాన్ని వీక్షిద్దామా?
చూడండి, మీ టీఏలు కానీ ఎవరు కానీ ఆ రిపోర్ట్ పట్టించుకున్న పాపానే పోలేదు. ఏపీఓ గారు, మీ టీఏలు కానీ మీ ఈసీ కానీ ఎవరు ఆ రిపోర్ట్ ఎక్కడుంది, ఎంత ఉంది, ఎంత చేయాలి, ఎంత చేశామనేది కూడా ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. ఎలా అవుతుందండి? అలా ఉంటే మనం ఎలా ముందుకెళ్తాం? నీవి
20 ఉన్నాయి కొట్టేసాను.
20 చేసేసినావా? చేసావా? చేయాలా?
చేశాను సార్.
ఇతను చూడండి ఎంత పర్సెంటేజ్.
మిగతా పని చేశాను.
మామూలుగా అనంతరాజుపేట రెవెన్యూలో 230 వచ్చినాయి సార్, 81 కంప్లీట్ చేశారు. రెవెన్యూ అంటే
అవును,
9 9:20 మీరు అదర్ పంచాయతీ సార్.
అతని ఇంకా 2 జీపీలు ఉండొచ్చు సార్ దాంట్లో. అనంతరాజుపేట రెవెన్యూ
మీరు ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఎన్ని రోజుల నుంచి కొట్టుకుంటామని చెప్పండి.
230 హౌస్ హోల్డ్.
క్లియర్ చేస్తాను. 2 days 3 డేస్లో
ఎన్ని రోజులు చేస్తావు
2-3 రోజులు చేస్తాను.
చెప్పు? 2 3 + 5 ఎట్లా? నాకు కరెక్ట్గా చెప్పు.
3 డేస్లో
3 డేస్ అంటే ఇప్పుడు బుధ బెస్త శుక్ర, ఓకేనా?
అవును సార్.
ఇది మళ్ళీ రివ్యూ చేయండి, రాసుకోండి.
అదర్ పంచాయతీ
ఈజీగా రాసుకోండి. చెప్పా, నువ్వు చెప్పా.
సార్ 46 ఉన్నాయి సార్, 24 అయిపోయినాయి సార్.
50%.
సార్.
ఎందుకు?
అవి కొన్ని అదే సార్ రెవెన్యూలో కూడా కొద్దిగా కన్ఫ్యూజన్ సార్. 2-3 రోజులు క్లియర్ చేస్తాను, 3 రోజులు క్లియర్ చేస్తాను.
నాకు శుక్రవారంలోగా చేయండి.
ఓకే సార్.
ఉన్నతి సర్వే శుక్రవారంలోగా చేయండి. శుక్రవారం మళ్ళీ నేను రివ్యూ చేస్తాను. ఆ రివ్యూకి మీరు ఎవరు నాకు తెలిసి పెండెన్సీ ఉండకూడదు. నువ్వు సోప్ టార్గెట్ ఎంత ఇచ్చారు నీకు?
27 అయిపోయినాయి సార్. 50 ఇచ్చారు సార్.
50 ఇచ్చారా? ఎన్ని పంచాయతీలు నీకు?
సార్.
22. 22 అర్థాలు ఇచ్చారు. 50 50 ఇచ్చారా? 50 ఇచ్చారా? 50లో ఎన్ని ఐడెంటిఫై చేశారండి?
27.
29.
22 సార్.
ఏంది ఆ పంచాయతీలను?
అవును సార్.
ఎందుకు 50 చేయలేదు? 50 కదా చెప్పారు మీకు.
సార్, ఈరోజు వర్షం పడుతుంటే చూడలేదు సార్.
ఈ రోజు వదిలేలే స్వామి, క్లారిటీ యాప్ చెప్పింది ఎప్పటి నుంచి?
ముందు చేసినాం సార్.
10 రోజులు 15 రోజులు చెప్తున్నాం.
అవును సార్.
ఈ రోజు వర్షం గురించి వదిలేబ్బా, ఈ రోజు వర్షం వద్దు చేయదు.
లేదు.
నువ్వు ఇంట్లో ప్రశాంతంగా కొనుక్కో, బాగా వేడి వేడిగా అన్నం చేసుకుని తినేసుకుని.
సార్ 26 చేసిన.
ఏది ఉన్నతి? Very good.
అది చేసినాను సార్.
ఒకసారి క్లాప్స్ కొట్టండి అండి అతనికి, 100% చేశాడు.
అతను
మీరే అర్థం చేసుకోండి, ఆయన ఎందుకు చేశాడు, ఎలా చేయగలిగినాడు? ఆయనకు 2 చేతులు 2 కాళ్ళే కదండి. ఇది మనం ఏం లేదు, సంకల్పం ఉండి ఇది కంప్లీట్ చేయాలా సర్వే అని అనుకుంటే చేస్తాం. అలా కాకుండా సోక్ పిట్స్ 1 మంత్ అయింది చెప్తానే ఉన్నాము, మా వాళ్ళు ఎవరు కూడా చేస్తూనే ఉన్నారు. ఈ వరకు 50% కూడా కావాలి. 1 మంత్ అయింది. మీరు గమనిస్తే ఉన్నతి సర్వేలో బాబు ఇతను లేచా 58% వచ్చిందంటమ్మా.
58.97.
ఇంకా బ్యాలెన్స్ ఎప్పుడు చేస్తా తల్లి? ఎప్పుడూనే మామూలుగా రొటీన్గా మనం చెప్పే మాట చేస్తాను అని, అది కాదు, చేయాలా చేయాలా. చేయకపోతే నువ్వు చేయకపోతే టెక్నికల్ అసిస్టెంట్ చేయలేడు కదమ్మా, ఈసీ చేయలేడు, ఏపీఓ చేయలేడు కదా. మీరు చేయండి, మీరు చేయండి. అది చేశారు
12 చేసాను.
12. ఎందుకమ్మా ఉన్నది సర్వే?
ఇచ్చారు సార్.
మూడా?
అది దాంట్లో చిన్న పని చేస్తాం
మూడేంది?
రెవెన్యూలో తక్కువ
మూడేనా ఉండేది? 3 చేసినావా?
లేదు సార్, హెల్త్ బాగాలేదు
Very good, Very good, very good. Health చూసుకుని ఎట్లా చేయాలా? కాదు, 10 రోజుల నుంచి ఎట్లా చేయాలి బాబు, ఎట్లా చేయాలి? ఎవరినైనా వాళ్ళు పెట్టి చేయించాను నువ్వు, అట్లయితే ఎట్లా ఇబ్బంది కదా. పాడడం చేసినావు, ఏది చేసిండవు నువ్వు? ఇంకా హెల్త్ బాగాలేదంటే ఇంక ఏది చేసిండవు, ఏది సోప్ పిట్స్ కూడా ఏం చేయలేదు కదా. అది నీకు ఎట్లా వస్తుందండి?
15 టార్గెట్ ఇస్తున్నాను సార్, 15.
15 కూడా చేయలేదు ఆయన. అరే 3 చేయలేదంటే 15 యాడ్ చేస్తాడు. నువ్వు ఇంక ఎట్లా ఉంటే నీకు అన్ని చూస్తుంది ప్రోగ్రెస్ అమ్మా, నీకు రాదు ప్రోగ్రెస్, మండలం ప్రోగ్రెస్. వీళ్ళంతా ఎట్లుంటే
ఒకటి పంచాయతీ
ఇది కాదు, అన్ని పంచాయతీలు అట్నే ఉన్నాయి. పెద్దగా నీకు బాగా ఉంది, అతను ఒకటే బాగా పనిచేస్తున్నాడు, 100% వచ్చింది. మిగతా 100% చేయండి. ఆమె 99, అతను ఈఎంఐ 100%. ఇంకా కూడా డబ్బులు 2 సార్లు కొట్టాలి చేతులు ఈఎంఐ కొట్టండి, ఎంకరేజ్ చేయండి అండి బాగా చేసిన వాళ్ళని. పాటలు ఎంత చేసినావు తల్లి? పన్నెండు తేవడం ఎందుకు? ఈరోజు వర్షం లేదు, నో ప్రాబ్లం. నిన్న ఏం తెచ్చావు? పోయిన వారం ఏం తెచ్చావు? వర్షం లేదు కదా, చెప్పండి.
పోయిన వారం కూడా
పోయిన వారం వర్షం లేదమ్మా.
పోయిన వారం ఈ వారమే సార్ పట్టాము.
ఎందుకుండదు వేరే వర్షం? పోయిన వారం వర్షం ఉందా? ఎందుకుంది వర్షం పోయిన వారం? ఈ రోజే పడుతుంది. ఎంత వస్తున్నారు?
62 సార్.
ఎంత మీ కార్డ్స్ ఎన్ని? జాబ్ కార్డ్స్ ఎన్ని?
జాబ్ కార్డ్స్ వచ్చేసి 925 ఉన్నాయి సార్.
925 ఉంటే నువ్వు 62 తెస్తే ఎట్లమ్మా? 960 తెస్తే ఎట్లమ్మా నువ్వు? ఎందుకు నేను అడిగినప్పుడు 2 రోజులు అంటారు, మళ్ళీ రేపు ఇంకో 10 రోజుల తర్వాత అడిగితే మళ్ళీ 2 రోజులు అంటారా?
నిన్న మొన్న ప్రోగ్రామ్
ఏది? అరే నిన్న మొన్న లేదు, మరి వచ్చింది ప్రోగ్రామ్ 10 రోజులు 15 రోజుల నుంచి కొట్టుకుంటున్నాం బా దాన్ని. లేబర్ లేదు, లేబర్ రావాలా? లేబర్ రాకపోతే మనం అందరం కూడా సఫర్ అవుతాం, మనం అందరం కూడా ఇబ్బంది పడతాము. కాబట్టి లేబర్ రావాలి.
సార్.
50 చేసావా?
15.
ఎంతకి? ఎంతమ్మా?
3 ఉంటే 2 చేశాను సార్, ఒకటే బ్యాలెన్స్.
అబ్బా Very good. ఉన్నతి అబ్బా ఐదనా చూడు, ఉన్నతి 6 4 కంప్లీట్, ఇంకా 2 ఉన్నాయంట,
6 6 ఉన్నాయి, 4 కంప్లీట్ సార్.
పెట్టుకుంటా.
2 ఉన్నాయంట చూడు. రిక్వెస్ట్ అనుకోండి, ఆర్డర్ అనుకోండి, మనము చేయలేని పరిస్థితి ఉన్నప్పుడు వ్యవస్థకు ఇబ్బంది పెట్టించకుండా, వ్యవస్థను నాశనం చేయకుండా మనం తప్పుకోవడం బెస్ట్. ఆడెవరో ఎక్కడో పోయి వేరే చోట మాలాగా ఎక్కడో పక్క జిల్లా ఎంతో వచ్చాడు పని చేయలేదు. మీ ఊర్లో మీ గ్రామంలో మీ భార్య పిల్లల్ని చూసుకొని తల్లిదండ్రులను చూసుకొని ప్రశాంతంగా ఉన్నారు. అలాంటిది మనం చేయలేము అంటే వ్యవస్థను నాశనం చేయకుండా, అంటే ఉపాధి హామీ వ్యవస్థను నాశనం చేయకుండా తప్పుకుంటే మరొకరు వస్తారు, వాళ్ళు చేసుకుంటారు. చాలా మంది మాకు కావాలని అడిగే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చేసుకుంటారు. ప్లీజ్ ఇది మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఎక్కడైతే మనం పని చేయగలుగుతామో మనకు అది అప్పుడే అది కావాలి. పని చేయలేనప్పుడు ఊరికి అక్కడ కూర్చొని పని చేయకుండా మీకు మళ్ళీ మీకు
124కి 90 చేశాను సార్, 73
990 అది కూడా కొట్టించేయమ్మా, కొట్టించే 2 డేస్లో కొట్టించేయండి, 2 డేస్లో కొట్టించేయండి.
73%
అలాగే సోక్ పిట్స్ ఎంత చేశారు?
30 టార్గెట్ ఇచ్చినారు సార్. 30 టార్గెట్ ఇచ్చినారు సార్. 30.
చేశారా? ఇంకా 12 ఉన్నాయి, చేయాలి. చేసిన తర్వాత మీరు నాకు లేబర్ టార్గెట్ కంప్లీట్ చేయాలి. లేబర్ టార్గెట్ రీచ్ అయితేనే మనం బయటపడతాం. మన ప్లేస్ ఎంత తెలుసా మీకు? రాష్ట్రంలో 18th ప్లేస్లో ఉంది. లాస్ట్ నుంచి 10 మందిని లేపినాడంటే నేను కూడా లేచి నిలబడుకోవాలా. అలా కాకుండా కొంత ముందుకు వెళ్ళాలంటే మీరు తప్పనిసరిగా ఈ లేబర్ కాస్త ఇంక్రీజ్ కావాలా. మీరు అనొచ్చు అన్సీజన్ అని. ఎస్, అన్సీజనే. అన్సీజన్ అయినా కూడా లిమిటెడ్ అన్నా ఉండాలా, మినిమం అన్నా ఉండాలి కదా. 35% పాస్ కావాలి కదా. బాగా రాస్తే ఈజీగా వస్తే పేపర్ 70-80 వస్తాయి. లేదంటే మనకు ఈ సమ్మర్లో నాకు బాగా వస్తున్నాయి అనే దానికి అర్థం లేదు, వాళ్ళే వస్తారు. ఈ అన్సీజన్లో కూడా పామ్ పాండ్స్ చేయించండి, పామ్ పాండ్స్, బౌండరీ ట్రెంచ్ ఉంటే చేయించండి, రింగ్ ట్రెంచ్ ఉంటే వర్షం పడుతుంది రింగ్ ట్రెంచ్ ఉంటే చేయించండి. ఏదైతే హార్టికల్చర్ ఏదైనా ఉంటే కూడా పెట్టుకోమనండి హార్టికల్చర్ కూడా. ఇవన్నీ కూడా అగ్రికల్చర్ అలీడ్ వర్క్స్ అంటే రైతుకు ఉపయోగపడేవి ఏదన్నా ఉంటే పాడర్ కూడా, ఇంకా ఏదైనా వాళ్ళు వచ్చేట్టుగా ఉంటే పాడర్ కూడా చేయించండి. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని మీరు ముందు ఫస్ట్ ప్రియారిటీ లేబర్ ఇంప్రూవ్ చేయడం, ఫస్ట్ ప్రియారిటీ లేబర్. మీరు అనవసరంగా ఉద్యోగం పోతే పోతే 10,000 జాబ్ అది పోతే పోయింది, వేరే విధంగా బతకగలం. ఈ క్రిమినల్ కేసులు ఎఫ్ఐఆర్లు ఎరకపోయినామంటే దాని నుంచి పీక్కోవడం చాలా కష్టమైపోతుంది. ఉద్యోగస్తులు మనం ఈజీ కాదు. కాబట్టి దయచేసి దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రమాద స్థాయిని దాటకుండా పనిచేయండి. దయచేసి ఇది మనసులో ఎప్పుడు గుర్తుపెట్టుకుంటే ఎంప్లాయీగా హ్యాపీగా మనం కాదు మన భార్య పిల్లలు అందరూ కూడా సంతోషంగా ఉండొచ్చు. మనం తప్పులు చేసి జైలుకి పోతే మన భార్య పిల్లలు సఫర్ అవుతాం, కానీ అటు పోయినామంటే అది మనకి ఇబ్బందులు వస్తాయి, చాలా సమస్యలు ఎదుర్కొంటాం. ఇంకా మీ వైపు నుంచి ఏదైనా ఉంటే చెప్పొచ్చు. Okay, no problem. నా ఆఫీస్ పోయినట్టు ఇది ఉందా నీ దగ్గర ఎవిడెన్స్?
ఆఫీస్ పోయినాం సార్.
ఆఫీస్ పోయి ఎవిడెన్స్ ఉందని అడిగా నేను, దాన్ని జవాబు చెప్పలే. మళ్ళీ మిగతా వద్దు. నీ దగ్గర ఎవిడెన్స్ ఉందా ఆఫీస్ పోయినట్టు?
ఆడ సైన్ పెట్టినదే సార్, ఆఫీస్లో సైన్ పెట్టి.
సైన్ పెట్టినావా నిన్న? మీరు చూసారమ్మా? చెప్పండి అమ్మా. మొన్న ఎక్కడ పోయినారు?
మొన్న సండే సార్.
మండే శనివారం ఎక్కడ పోయినారు చెప్పు.
శనివారం ఫీల్డ్ పోయినాం సార్.
అదే ఎక్కడ ఫీల్డ్ పోయినారు, ఏ ఫీల్డ్ పోయినారు?
నాగవరం సార్.
ఇది ఫోటో ఎక్కడ ఉందా నీ దగ్గర? ఫోటో ఇంకెందుకు ఏడపోయినట్టు ఎట్ట నమ్మాలా?
ఫోటో
చెప్పండి, మీరే చెప్పండి. మీరు టీఏలు ఫీల్డ్ పోకుండా ఇంట్లో కూర్చుంటేనో లేదా ఆఫీస్లో
లేదు సార్, ఇంట్లో కూర్చునే.
కూర్చుంటేనో మనకు రిజల్ట్ రాదు. అంటే నాకు చెప్పండి, ఎవరు పెట్టలేదు? మీరు కూడా పొద్దున్నే ఫీల్డ్కి వెళ్ళండి. వర్షం ఉంది ఈరోజు వదిలేండి, రేపు కూడా వదిలేండి. వర్షం లేనప్పుడు ఫీల్డ్కి వెళ్ళండి.
ఎవ్రీ డే ఈవినింగ్ అయితే సార్.
నిన్నేం చేసావు?
నిన్న
ఈరోజు ఈవినింగ్ చేయి, నో ప్రాబ్లం. నిన్న ఎన్ని చేసావు? మొన్న ఎన్ని చేసావు? అంతకుముందు రోజు ఎన్ని చేసావు?
సార్ జలసంచయ యాప్లో మాత్రం ఒక 4 డేస్ 5 డేస్ నుంచి చేయలేదు సార్.
మరి ఎలా? అవునండి, జలసంచయ యాప్లో మీరు గమనించండి, జలసంచయ యాప్లో రోజు 2 ఫోటోలు కొడితే ఎన్ని అవుతాయండి? మీరు చెప్పండి. ఎంతమంది ఫీల్డ్ అసిస్టెంట్లు ఉన్నారు మనకి? ఎంతమంది టెక్నికల్ అసిస్టెంట్ ఉన్నారు జిల్లాలో?
తెలుసా నీకు ఎంతమంది ఉన్నారు? దాదాపుగా 150 మెంబర్స్ ఉన్నారండి. 150 ఇంటూ 2 అంటే కదా. ఏమి ప్రాబ్లం ఏమైనా ఉందా? రైతులతో మాట్లాడుతున్నావా? మోటివేట్ అవుతున్నారా? చేస్తే స్టార్ట్ అయిన నీ దగ్గర ఎందుకు ఒకటి కూడా లేదా? పోవాలి, నువ్వు పోవాలా, పోయేసి చేయించాలి. వాళ్ళతో మాట్లాడాలి. మార్నింగ్ రోజు ప్రతిరోజు మాట్లాడి మాట్లాడి చేస్తామంటే ఇది అవుతాయి. నెక్స్ట్ మీరండి, రౌండ్ ఐడిగా వాళ్ళు కట్టుకునే విధంగా ప్లాన్ చేసుకోండి. అదేదో ఒకటి ఇప్పుడే కాదంటే ఒకటి అర ఇప్పుడే చెప్తే దానికి ఆల్టర్నేటివ్ చూసుకొని కొత్త విధంగా చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అది చూసేసుకోండి. నేను ఆగస్టులో ఇప్పుడు అట్లా పెట్టుకొని కూర్చుంటావేం నువ్వు?
ఆగస్టులో.
ఎంతసేపు అదే చెప్పుకుంటా ఉంటావా? రైతుకు వాళ్ళిద్దరు గొడవలు ఉన్నాయి సార్, రైతుకు వాళ్ళిద్దరు గొడవలు ఉన్నాయి. నాకు నువ్వు క్యాన్సిలేషన్ ప్రపోజల్ పంపించు, నేను పంపిస్తాను. అది చేయండి. వాటర్ రెడీ చేస్తాను, నాకు తెలియదు. నాకు ఎన్ని రోజులు చేస్తాను ఇది? 4 రోజులు, వారంలో కంప్లీట్ చేయి. నెక్స్ట్ వీక్ అలా కంప్లీట్ చేయండి.
ఒకటి రెండు ఇచ్చిన ఒకటి.
యో ఏం వయసు నువ్వు మాట్లాడు, నువ్వు భలే తోడువే. ఒకటి 1.5 ఇయర్గా పెట్టుకొని స్కీమ్ పెట్టుకొని ఒకటి కంప్లీట్ చేయకుండా ఒకటి చేసినాడు సార్, ఒకటి చేయలేదంటావా? పోనీ నిన్న మొన్న ఒక 10 రోజులు, 20 రోజులు, నెల, 2 నెలలు అంటే కూడా అడగవే ఆ స్వామి. ఒకటి ఇంకా సంవత్సరం అవుతుంది అది ప్రోగ్రామ్ వచ్చి. రెండు ఇస్తే రెండిట్లో ఒకటి చేసి ఒకటి గమ్మునే కూర్చుంటే ఆయన మళ్ళీ ఒకటి చేయలేదంటే ఎట్ట? నువ్వు మాట చేయకుండా నాకు వదిలేసి చేసేది కాదు. నాకు ఎప్పుడు చెప్పు?
1 వీక్ 1 వీక్.
1 వీక్ చేసుకోండి, రాసుకోండి, అది కూడా రాసుకోండి. 1 వీక్లో కంప్లీట్ చేయండి. లేదు ఇంకా 1 డే కూడా తీసుకోండి, 1 డే కూడా తీసుకొని చేయండి. అని చెప్తే కరెక్ట్గా చెప్పలేదు, మా మాట గట్టిగా రావట్లేదు, అది చెప్తా ఉండేది.
ఎన్ని రోజులు?
10 డేస్ మళ్ళీ కనుక్కొని చెప్తావు. ఎవరిని కనుక్కుంటావు? వాళ్ళతో మాట మన ఇన్స్టిట్యూషన్లోనే చేసేది, అది మన ఇన్స్టిట్యూషన్లో చేసేది. వాళ్ళతో మాట్లాడి చెప్పండి, వాళ్ళతో మాట్లాడి చేయండి. ఇది కూడా రాసుకోండి. 10 డేస్ అండి, 10 డేస్ రాసుకోండి.
రాసుకోండి సార్.
అదే చెప్పేది. అది ఆ రోజు చేస్తుంటే పోయిండేది కదండి.
అసలు ఆ రోజు చేసింది మళ్ళీ రోజు
ఆ రోజు చేసిన ఆ రోజు చేయకుండా గమ్మున నువ్వేనా ఇట్లా వచ్చినవాడా?
నేను 3 ఏళ్ళు.
మరి ఎట్లా నీ పీరియడ్లోనే కదా వచ్చినాయి ఇవి. ఇలా రివ్యూ చేస్తుంటే ఎందుకు ఆగుతుంది అది? అది కూడా పంపండి.
ఏ ఊరు? ఎస్సీ పర్సెంటేజ్ ఎంత ఉంది?
56, 56,
చూడండి,
69%.
69%.
అదే నేను చెప్తా ఉండేది.
రిపోర్ట్ చూడాలా?
నవ్వు వస్తుందమ్మా నీకు ఎట్లా చూడండి ప్రకాష్ గారు, చూడండి ఈ మనం ఎక్కడున్నామో చూడండి. మీకు మంచి ట్రైనింగ్ ఇవ్వాలనుకుంటున్నాం. మనం ఎక్కడ అని మీరే ఆలోచించండి. ఎస్సీస్ ఎంత పర్సంటేజ్ ఉంది మన క్లస్టర్లో, ఎస్టీస్ ఎంత పర్సంటేజ్ ఉంది, ఇవన్నీ మీకు తెలిస్తే కదా కింది స్థాయితో మాట్లాడి వాళ్ళని మానిటర్ చేసి వాళ్ళని మోటివేట్ చేయడానికి. నీకేమి తెలియకుండా మీ ఏపీ ఏం తెలియకుండా ఈసీ గారు ఎక్కడ దాన్ని ఇప్పుడు చూడొద్దులే, అది ఇప్పుడు చూస్తే ఏం తెలుస్తుంది? నువ్వు కూర్చోలే నువ్వు బాబు, సిగ్గుపడిపోతున్నావు, కూర్చోలే నువ్వు. కాదు ఇప్పుడు చూస్తే ఏమొస్తుంది? మీ పేరేం పేరు? శ్రీనివాస్. చెప్పండి, ముగ్గురికి పని చేస్తే ఎస్సీలకి ఎట్లండి చెప్పండి, మీరే చెప్పండి.
అంటే ఎస్సీ వాళ్ళు చేస్తున్నారు సార్, కాకపోతే కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి పర్సెంటేజ్ వస్తుంది సార్.
కొత్త వాళ్ళు వస్తేనే అది.
ఏం చెప్పారు బా నువ్వు, ఏం చాణక్య నీతిగా ఉంది ఇది.
అంటే మా దగ్గర పనిచేసే వాళ్ళంతా ఎస్సీ వాళ్ళే సార్.
ప్రకాష్ ప్రకాష్ ఎస్టీస్లో మీ పర్సంటేజ్ వచ్చి 44%. ఇప్పుడు వచ్చిన వాళ్ళే పనికి వస్తా ఉన్నారు కాబట్టి వాళ్ళని పెంచండి అనేది కదా. పర్సంటేజ్ నాకు 75 to 80 రావాలి, 75 to 80% రావాలి.
నెక్స్ట్ వీక్ నుంచి వేస్తాం. ఇప్పుడు 3 రోజులు వర్షం ఉంది సార్.
అనుకున్నావులే ఆ రోజు అనుకున్నావు, ఆ మరుసటి రోజు చేర్పించినావు.
లేదు లేదు సార్, ప్రతి కాదు కాదు సార్, ప్రతి ఎఫ్ఏతో మాట్లాడినా సార్. అవును సార్,
మాట్లాడేది కాదని ఒకటి డిమాండ్ ఇచ్చేటప్పుడు దగ్గర కూర్చొని చూడాలయా, అప్పుడు కానీ నీకే తెలియనప్పుడు ఆయనకే తెలుస్తుంది.
అదే సార్, నేను అడిగితే పర్సంటేజ్ ఫ్యామిలీస్
అదే ఫ్యామిలీస్ నీకే తెలియనప్పుడు ఆయనకి తెలియదు కదా పాపం. నేను పెడుతున్నాను సార్, వస్తున్నాను సార్, ఇప్పుడు అన్నాడు కదా ఆయన, వస్తున్నారు సార్ వాళ్ళు, వచ్చేవాళ్ళని, వచ్చేవాళ్ళు కాదు రాని వాళ్ళ గురించి కదా చెప్పింది, రాని వాళ్ళ గురించి కదండి అంతేగా.
రాని వాళ్ళు వచ్చిన పర్సంటేజ్, అవును సార్, రాని వాళ్ళు వచ్చిన పర్సంటేజ్.
అదే సార్.
మరి నువ్వు అది లేకుండా మరి వచ్చేవాళ్ళు వస్తున్నాడు, వచ్చేవాళ్ళు వస్తున్నారు అందరికీ తెలుసు, రాని వాళ్ళని తీసుకుని రమ్మంటాడు. అది చూడండి, చిప్పేలు 10 పెంచారమ్మా ఈ 10 రోజుల్లో 10 చేశారు.
ఒక్క ఓబులవారిపల్లె అతను మాత్రమే 3 క్యాటిల్ షెడ్స్ గ్రూప్లో పెట్టాడు. మిగిలిన వాళ్ళు ఈరోజు మీరు ఫీల్డ్కి పోయి ఉంటారు, వర్షం పడుతుంది కరెక్టే, కనీసం ఆ గుంత తీసిన ఫోటో అయినా పెట్టొచ్చు కదా.
ఆడ కొంత తీసింటే కదా పెట్టేదాన్ని ఏమండి కదా కాదా మీరే చెప్పండి.
20 తీసినారు.
లేదు పని జరగలేదు.
మీరు మీటింగ్కి వచ్చి ఈరోజంతా ఫీల్డ్కి పోయి ఏం చేశారు చెప్పండి. రేపటి నుండి నాకు నోట్ క్యాంప్ ఫోటోల్లో ఖచ్చితంగా క్యాటిల్ షెడ్స్ రావాలి. సార్ డిసెంబరు 15 అన్నాడు.
సార్, ఉపాధి హామీ యొక్క విధి విధానాలు ఏమిటి, వాటి గురించి క్లుప్తంగా వివరించడానికి.
ఉపాధి హామీ విధి విధానాలంటే పేదవాడికి సంవత్సరానికి 100 రోజులు పని కల్పించడం ప్రధానమైన ఉపాధి హామీ యొక్క లక్ష్యం సార్. అది
వీటిపై ఉపాధి హామీలో చేయవలసినటువంటి పనులు, చేయించాల్సినటువంటి ఏమిటి?
పనులు సార్ వ్యవసాయానికి సంబంధించి, వ్యవసాయ అనుబంధానికి సంబంధించి ఫామ్ పాండ్లు, రింగ్ ట్రంచ్లు, బౌండరీ ట్రంచ్లు, పాడరు, ఇటువంటివన్నీ వ్యవసాయానికి సంబంధించి అగ్రికల్చర్ అలీడ్ వర్క్స్ అంటారు సార్, వీటిని చేయొచ్చు. అలాగే దాదాపుగా 92 రకాల వర్క్లు ఉన్నాయి సార్. అవన్నీ కూడా మనకి మీకు లిస్ట్ ఇవ్వమంటే ఇస్తాను. ఆ వర్క్స్ అన్నీ కూడా ఉదాహరణకి డిసిల్టింగ్ ఆఫ్ సప్లై ఛానల్స్, అలాగే చెక్ డ్యామ్ డిసిల్టింగ్స్, ఇవన్నీ కూడా మనం చేయడానికి ఉపాధి హామీలో ఉన్నాయి. 92 టైప్స్ ఆఫ్ వర్క్స్ ఉన్నాయి. ఆ వర్క్స్ లిస్ట్ కూడా మీకు ఇస్తాను, అది చూసేసి అది
ఉపాధి హామీలో పనిచేయడానికి లేబర్కు ఉన్నటువంటి ఏజ్ ఎంత నుంచి ఎంతవరకు ఉండాల్సి ఉంటుంది సార్?
18 to next 65 sir, 70 కూడా రావచ్చు. పనిచేసే శక్తి ఉంటే 70 కూడా రావచ్చు.
ఉద్యోగస్తులు కానీ నడవలేనటువంటి వారు కానీ ఇందులో పనిచేసేందుకు అవకాశాలు ఉన్నాయా?
ఉద్యోగస్తులు కానీ లేదు సార్, ఉద్యోగస్తులు పనిచేయడానికి అనర్హులు. అలాగే నడవడానికి వీలు లేని వాళ్ళు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ కూడా ఎలిజిబుల్ సార్. వాళ్ళకు తగిన పని కల్పించమని చట్టంలో ఉంది. ఉపాధి నడవలేని వాళ్ళు, that is physically handicapped పర్సన్స్ని కూడా అక్కడ తీసుకెళ్ళి వాళ్ళకైనా వాటర్ ఇవ్వడం కానీ అట్లా ఏదైనా పనులు కానీ చిన్న చిన్న పనులు చేయడానికి వాళ్ళ శక్తి కొలది వాళ్ళకి ఏదైతే వీలు ఉండదో అది చేయడానికి కూడా చట్టంలో ఉంది అవకాశం.
అలాంటివి కాదు సార్, అస్సలే నడవలేని వాళ్ళు, అసలే నడవలేని వాళ్ళు
అటువంటి వాళ్ళకి ఎట్టిస్తాము? వాళ్ళని ఎట్టు తీసుకోపోతే ఎట్టిస్తారు ఎవరుగా? అలా చేయకూడదు,
అదే ఇతర దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ లేదంటే
అటువంటి ఇవ్వకూడదు. అటువంటి చేసుంటే, అటువంటివి ఎక్కడైనా చేసుంటే మా దృష్టికి వస్తే తప్పనిసరిగా వాళ్ళ మీద చర్య తీసుకుంటాం, వాళ్ళ మీద యాక్షన్, సీరియస్ యాక్షన్ తీసుకుంటాం.
ఇప్పుడు చెరువుల్లో చేస్తుంటారు కదా ఇంకుడు గుంతలు అనేటివి, వాటిని ప్రతి సంవత్సరం చేసిన దగ్గరే చేయవలసి ఉంటుందా లేదంటే పక్కన వేరేటి ఏమన్నా?
లేదు, పక్కన వేరే తప్పనిసరిగా చేసిన దాన్ని మళ్ళీ చేయడానికి లేదు సార్. అదేదైనా సప్లై ఛానల్స్ కానీ పూడిపోయి ఉంటే, అటువంటిది ఏదైనా ఉంటే సప్లై ఛానల్స్ అయితే ఇయర్లీ వన్స్ చేయమన్నారు, ఇయర్లీ వన్స్. ఎందుకంటే వర్షం వచ్చినప్పుడు మళ్ళీ పూడిపోతాం, మళ్ళీ పూడికి తీస్తే నీళ్ళంతా వస్తాయన్న ఒక దీంతో అటువంటి దాన్ని చేయమన్నారు, అంతేగాని చేసిన దాన్ని మళ్ళీ చేయమని లేదు సార్.
ఫీల్డ్ అసిస్టెంట్లు సక్రమంగా పనులు చేయడం లేదని ఉపాధి హామీ యొక్క కూలీలే కంప్లైంట్ ఇస్తున్న పీడీ గారి దగ్గర నుంచి ఎవరికి ఇంతకుముందు అంటే మీరు కాదు సార్, ఇంతకుముందు వాళ్ళ దగ్గర నుంచి కంప్లైంట్ ఇచ్చిన ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు సార్. దానిపైనటువంటి మీకు మీ అభిప్రాయం?
లేదు, మా దృష్టికి రాలేదు సార్. ఎక్కడైతే ఫీల్డ్ అసిస్టెంట్ మీద సరైన వర్క్ చేయలేదో, పనితీరు సరిగా లేదు అంటే తప్పనిసరిగా అతని పనితీరు మెరుగుపరుచుకోమని నోటీస్ ఇస్తాము. మళ్ళీ కొద్ది రోజుల తర్వాత పనితీరు మెరుగుపడకపోతే తప్పనిసరిగా అతని మీద చర్యలు ఉంటాయి సార్.
ఉపాధి హామీలో పనిచేస్తున్నటువంటి కూలీల దగ్గర నుంచి పనికి ఈ పలాని పనులు చేయాలి, ఎటువంటి పనులు చేపించాల్సిన బాధ్యత ఎవరికి ఉందంటారు?
ఫీల్డ్ అసిస్టెంట్కి.
ఫీల్డ్ అసిస్టెంట్ చేసినటువంటి తప్పులకి ఉపాధి హామీలో పనిచేసేటువంటి కూలీలను వేయకుండా పోవడం ఎంతవరకు సమంజసం అంటారు?
అటువంటి పరిస్థితి ఎక్కడైనా ఉన్నా, ఏదైనా ఇబ్బందులున్నా, కూలీలకు ప్రాబ్లం వచ్చి ఉన్నా ఇమీడియట్గా ప్రోగ్రామ్ ఆఫీసర్ ఎంపీడీఓ గారి దృష్టికి తీసుకురండి. ఆయన పరిధిలో మీకు అక్కడ న్యాయం జరగకపోతే తప్పనిసరిగా ఆ పై అధికారి పీడీ గారికి కంప్లైంట్ చేయండి. పీడీ గారు దానిపైన ఎలాంటి చర్య తీసుకోవాలో అలాంటి చర్య తీసుకోవాలి. ఒకసారి విచారించి
ఫీల్డ్ అసిస్టెంట్ కానీ టెక్నికల్ ఇంజనీర్ కానీ చేసినటువంటి తప్పులకు ఉపాధి హామీకు పని కోసం వచ్చే కూలీలను బలి చేసినటువంటి అధికారులపైన మీరు ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు సార్?
తప్పనిసరిగా సార్. సోషల్ ఆడిట్ సంవత్సరానికి ఒకసారి సామాజిక తనిఖీ జరుగుతుంది. సామాజిక తనిఖీలో జరిగినటువంటి పొరపాట్లను వాళ్ళు గుర్తించి దాన్ని సభ దృష్టికి తీసుకొస్తారు. సభ దృష్టికి తీసుకొచ్చిన వాళ్ళపైన ఫైన్ వేస్తున్నాం, చట్టమైన టీఓసీలో పెడుతున్నాం. ఉదాహరణకి పెనగలూరులోనే మొన్న నీకు దాదాపుగా 7 మంది ఫీల్డ్ అసిస్టెంట్ మీద, ఒక ఈసీ మీద, ఒక టీఏ మీద వాళ్ళు ఫైన్ వేశారు, చర్య తీసుకోమన్నారు, చర్య తీసుకున్నాం సార్. అటువంటి తప్పనిసరిగా సోషల్ ఆడిట్లో ఏం జరుగుతుందో దానిపైన చర్యలు ఉంటాయి.
ఇంటి దగ్గర నుంచి కనీసం వాకిటి వరకు కూడా నడవలేనటువంటి వారిని కూడా ఉపాధి కూలీలుగా చేర్చి వాళ్ళ దగ్గర నుంచి అమౌంట్లు తీసుకుంటున్నారు, కలెక్ట్ చేసుకుంటున్నారని ఫీల్డ్ అసిస్టెంట్ అనే అభియోగాలు ఉన్నాయి సార్.
అలాంటి చెప్పినాం సార్ మీకు.
అవి నిరూపణ అయితే అలాంటి ఫీల్డ్ అసిస్టెంట్ల పైన మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
సరే, తప్పనిసరిగా చర్యలు ఉంటాయి.
ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
చర్యలు సీరియస్ని బట్టి, ఆ తీవ్రత, సమస్య తీవ్రతను బట్టి, ఆరోపణ తీవ్రతను బట్టి, తప్పు చేసిన తీవ్రతను బట్టి చర్యలు ఉంటాయి.
సార్, ఉపాధి హామీలో పనిచేస్తూ మరణించిన వారికి ఏమన్నా అది మన దగ్గర నుంచి?
ఉంది సార్, అది ఉంది ఉంది ఉంది. దెబ్బలు తగిలిన వాళ్ళకి 50,000, పర్మనెంట్గా ఇది ఉంటే దాదాపుగా ఎంత 5 ల్యాక్స్, 50,000, 50,000 రూపాయలు.
50,000 సార్.
అటువంటి సంఘటనలు జరగరాని సంఘటనలు ఎక్కడ జరగాలి, ఎక్కడ జరిగితే వాళ్ళకు
వర్క్ జరుగుతున్నప్పుడు జరిగితే మాత్రమే, పని జరిగే ప్రదేశంలో పని జరుగుతున్నప్పుడు మాత్రమే ఎలిజిబుల్.
ఎలిజిబిలిటీ అవుతుంది.
ఎస్.
ఇది వరకు మన మీడియా బయటపెట్టిన అవకతవకలకు కారకులైన అధికారులపై మీరు ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారో వివరణ ఇవ్వగలుగుతారా సార్?
తర్వాత నేను ఎవరిని ఇంతవరకు తీసినట్టు ఇది లేదు, నా దగ్గర రికార్డ్ లేదు. దానికి ఆన్సరు నేను చూసి చెప్పాల్సి చూసి చెప్తాను. ఎందుకంటే నేను వచ్చి 40 డేస్, 40 డేస్.
మీరు ఇక్కడికి వచ్చి ఎన్ని రోజులు అయింది సార్? 40 days.